Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను ఇడ్లీ రవ్వతో ఉప్మా చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, అందుకని ప్రొసీజర్ చూపిస్తాను చూడండి. ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఈరోజు పులిహోర కూడా చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఒక కప్పు మాత్రమే చేస్తున్నాను. ఈ కప్పు ఇడ్లీ రవ్వని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే ఇడ్లీ రవ్వ కొద్దిగా ఒకలాంటి స్మెల్ వస్తుంది కాబట్టి తప్పనిసరిగా రెండు మూడు సార్లు కడిగి దాన్ని వాడుకోవాలన్నమాట. ఒకవేళ మనం ఇడ్లీల కోసం తీసుకున్నా సరే రెండు మూడు సార్లు బాగా కడిగి ఆ తర్వాత పిండి దాన్ని ఉపయోగించుకోవాలన్నమాట. అందుకని నేను రెండు మూడు సార్లు కడుగుతున్నాను. అయితే ఈ కడిగిన రవ్వని ఏం చేయాలంటే మనం ఒక గిన్నెలో వేసి దాన్ని అంటే ఆవిరి మీద, అంటే ఇడ్లీ పాత్రలో వేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఉంది కదా నాకు, దానిలో వేస్తానన్నమాట. చూడండి, ఇలా చిన్న గిన్నెలో బాగా కడిగిన ఇడ్లీ రవ్వని ఇలాగా చక్కగా మూడు సార్లు కడిగాను. చక్కగా బాగా పిండేసి దానిలో వేసుకోవాలన్నమాట. బాగా చక్కగా పిండాలి, ఎందుకంటే ఇడ్లీ రవ్వ నీళ్ళతో వేయకూడదు, పిండి వాడుకుంటే మంచిదన్నమాట. చాలా పొడి పొడిగాను చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి మీరు. నేనైతే ఇలాగ ఆవిరి మీద ఉడికించి చేస్తున్నాను అన్నమాట. ఇలాగ మొత్తం తీసుకున్న ఇడ్లీ రవ్వని మనం ఏం చేద్దామంటే ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో వాటర్ పోసి వాటర్ పైన ఇది పెట్టి ఆవిరి మీద ఉడికించుకుంటాం అంట అనమాట. ముందు ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఆల్రెడీ వాటర్ పోసి దాన్ని హీట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇదిగో ఈ వాటర్ రైస్ కుక్కర్లో వాటర్ పోసి పెట్టాను కదా, ఇది వేడవుతూ ఉన్నాయి. దీనిపైన మనం ఇడ్లీ రవ్వ వేసిన గిన్నె పెట్టుకుందాం. పెట్టుకుని మూత పెట్టుకుని దాన్ని ఆవిరి మీద ఉడికించుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికిస్తే బాగుంటుంది అన్నమాట. అంటే ఇడ్లీ రవ్వ ఉడికిపోద్ది బాగా. ఆ తర్వాత మనం దాంతో ఉప్మా చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో, చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా?
ఇది ఇలా కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాం.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పాన్ పెట్టుకుని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని దానిలో ఉప్మాకి రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆయిల్లో పోపు సరుకులన్నీ వేసుకుందాం. ఇది పాను డ్రై అవ్వాలని చూస్తున్నాను నేను.
ఆయిల్లో మనం ఫస్ట్ పల్లీలు వేసుకున్నాం, తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, చిటికెడు జీలకర్ర అన్నీ వేసేసి కొంచెం బాగా వేగించుకుందాం. ఎర్రగా వేగే వరకు వేయించుకుందాం. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుందాం. దీనిలో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ పోపు వేగడం ఒకటే ఇంకా పని, ఎందుకంటే ఆల్రెడీ ఆవిరి మీద ఉడికించిన ఇడ్లీ రవ్వ ఉంది కదా, అది ఇంకా దీనిలో వేసి కలుపుకోవడమే అన్నమాట. ఒకసారి ఇలా చేసి చూడండి, పొడి పొడిగా చాలా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మేము ఒక చోటకి వెళ్ళాము, మా సిస్టరు, మా అన్నయ్య, నేను వెళ్ళామన్నమాట. అక్కడ తిన్నాము ఇది ఇడ్లీ రవ్వతో ఉప్మా తిన్నాము, చాలా టేస్టీగా ఉంది. సరే అని ఆ రెసిపీ మీకోసం పెడుతున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పనిసరిగా మర్చిపోకుండా చెయ్యండి. చాలామందికి మామూలు రవ్వతో చేసే ఉప్మా నచ్చదు కదా, అందుకని ఒకసారి ఇలాగా ఇడ్లీ రవ్వతో చేసిన ఉప్మా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదిగో చూడు, మనం ఆల్రెడీ ఆవిరిలో ఉడికించిన ఇడ్లీ రవ్వ ఉంది కదా, దీన్ని దీనిలో వేసేసుకుని ఇంకా చక్కగా దానికి ఆయిల్ పట్టేంత ఆయిల్, పోపులు అన్నీ పట్టేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది, తప్పనిసరిగా ట్రై చేయండి మీరు. దీనిలో కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే బాగా కలుస్తుంది అన్నమాట. అంటే మనం తీసుకున్న ఇడ్లీ రవ్వకు సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంకా దీనిలో మనం ఆవిరి మీద ఉడికించుకున్న ఇడ్లీ రవ్వ కలిపేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఉప్మా రెడీ అవుతుంది అన్నమాట. చాలా పొడి పొడిగా భలే ఉంటుంది ఇది. ఒక రకంగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, చాలా రుచిగా ఉంటుంది.
ఇది తీసి ఇలా వేసేసుకోవడమే. చూడండి, బాగా కుక్ అయిపోయింది కదా. దీన్ని ఇంక ఇలాగా ఆయిల్లోను పోపులో ఇలా కలుపుతూ ఉంటే చక్కగా పొడి పొడిగా తయారవుతుంది, చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు కొంచెం లెమన్ జ్యూస్ కూడా, అంటే ఒక నిమ్మ చెక్క కూడా వేసుకుని తినొచ్చు. లేదు ఇలాగ నార్మల్గా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మీకు ఎలా నచ్చితే అలా తినొచ్చు. ఒకసారి ఇలా చేసుకోండి, దీని రుచికి నిజంగా ఫిదా అవుతారు ఎవరైనా సరే. చూడండి, ఇలా కలిపేసుకోవడమే అనమాట కంప్లీట్గా. అది కొంచెం బాగా పోపు అంతా ఈ ఇడ్లీ పిండికి పట్టేలాగా కలుపుకోవడమే. ఈ ఉప్మాలో ఇష్టమైన వాళ్ళు కాస్త అంటే కలర్ఫుల్గా ఉండాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు. కానీ మేము తిన్న చోట ఇలాగా వైట్గానే అంటే ప్లెయిన్గానే ఉంది. అందుకని నేను సేమ్ అక్కడ మేము ఎలా తిన్నామో అలాగే ఉండాలని నేను ఇంకా ఏమి కలర్ ఏమీ వేయలేదు. అంటే పసుపు కానీ లేకపోతే ఏమైనా ఫుడ్ కలర్ కానీ వేయలేదన్నమాట. మేము తిన్న ప్లేస్లో ఇలాగే చక్కగా ఉంది, చాలా బాగుంది. దానికోసం నేను చేశాను. ఇప్పుడైతే ఏం చేస్తానంటే ఇది ఇలా వేగుతూ ఉండగా మా కోసం కొంచెం టీ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్నే నేను మా వారు చెరో కప్పు టీ తాగుతాం, ఇంకా ఇంట్లో ఎవరు తాగరు. అయితే దానికోసమని కొంచెం టీ పెడదాం అనుకుంటున్నాను. టీ పెట్టేసి అది కాగుతూ ఉండగా మనం మళ్ళీ ఈ ఉప్మా ప్రొసీజరు చూద్దాం. పాలు పెట్టేసి దానిలో కొంచెం టీ పొడి, షుగరు, చిన్న అల్లం ముక్క వేస్తాను అన్నమాట. అయితే ఈ ఉప్మా రెడీ అయిపోతుంది. సరే ఈ పెద్ద స్టవ్ మీద ఎందుకులే అని చెప్పేసి ఉప్మా పక్కకు తీసేసి నేను దాని మీదే టీ పెట్టడానికి చూస్తున్నాను. టీ పొడి షుగరు వేసేసి చక్కగా పెట్టేసుకుందాం. డైలీ అయితే మార్నింగ్ లేవగానే పాలు రాగానే మాత్రం టీ అయితే పెట్టేసుకోవాలి. అంటే జనరల్గా టీ అలవాటు ఉన్న వాళ్ళు అందరూ చేసే పనే అదే కదా. రెండు కప్పులకి రెండు స్పూన్లు టీ పొడి వేసాను చూసారా. తర్వాత రెండు స్పూన్లు ఏమో షుగర్ వేస్తాను, ఒక అంగుళమేమో అల్లం ముక్క చితక కొట్టి వేస్తాను. అలాగా అలా పెట్టిన టీ రెండు మూడు పొంగులు వచ్చినాయి అంటే వెంటనే, ఎక్కువసేపు మరిగించను నేను. రెండు మూడు పొంగులు వచ్చినాయి అంటే వెంటనే దించేసి చెరో కప్పులో పోసేసి తాగేస్తాం అన్నమాట. చాలామంది టీ పెడితే చా పది నిమిషాలు పదిహేను నిమిషాలు మరిగిస్తారు. కానీ నేను ఏంటో ఇలాగా రెండు మూడు పొంగులు వచ్చేసరికి దించేసి తాగేస్తాం. స్టవ్ పెద్ద బర్నరు ఎందుకో కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందుకని ఈ టీ తీసేసి ఉప్మా వేసిన ఆ బర్నర్ మీద పెడదామని చూస్తున్నాను. ఇప్పుడు ఈ కుక్ అయిపోయింది కదా ఉప్మా, దీన్ని ఒక హాట్ బాక్స్లోకి తీసేద్దాం అనుకుంటున్నాను. అది తీసేసి మళ్ళీ అదే పాన్లో పులిహోర చేయడానికి రెడీ చేద్దామని, పులిహోర పోపు కోసమని మళ్ళీ తాల్సి వేరేది పెట్టడం ఎందుకులే అని ఇదే రెడీ చేస్తున్నాను అనమాట. హాట్ బాక్స్లో తీసి పెట్టేశాను.
వెరీ గుడ్. లోపలికి వెళ్ళంటే వెళ్ళిపోయింది.
మంచిదైపోతుందేమో.
ఎట్లా?
అసలు నెక్స్ట్ దీంట్లో పెట్టేస్తారేమో టీవీ రూమ్లోకి వెళ్ళి. అసలు భలే అర్థమైపోతుంది.
చాలా ఇప్పటి వరకు నేను అదే చేయకే కానీ ఏం చెప్తే అయ్యే చేస్తున్నాయి. కోప్పడితే అర్థమవుతుంది. అయ్యా ఏం చేస్తాను చెప్పు,
చెప్పి ఎగ్ కర్రీ
ఎగ్ సరిపోతే
అనుకుంటా హైదరాబాద్ అలాగే ఉండాలి.
ఏయ్.
నాకు
అన్న
అంటే రోజు వెజ్జే వండితే.
ఆయిల్ కాగింది కదా, పల్లీలు వేసాను. దాని తర్వాత వన్ బై వన్ పోపులన్నీ వేసేస్తాను అనమాట. అయితే మీడియంలో పెట్టుకోవాలి ఫ్లేమ్ మాత్రం. పోపులు ఏ పోపు వేయించుకోవడానికైనా సరే ఫ్లేమ్ అంటే మంట మీడియంలో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, చిటికెడు జీలకర్ర వేసి తర్వాత దానిలోనే చిన్న కొంచెం అల్లం ముక్కలు వేసాను అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. వేసేసుకుని దీన్ని బాగా వేయించుకుందాం. పచ్చిమిర్చి వేయగానే చూసారా ఎలాగా ఆయిల్ పైకి చిటపటమని చిందుతుందన్నమాట. అవి మన మొహం మీద శరీరం మీద పడితే మచ్చలు వచ్చేస్తాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గానే చేసుకోవాలి మనం. ఇవన్నీ బాగా చక్కగా వేగేలోపు మనం నానబెట్టుకున్న చింతపండు రసం జాగ్రత్తగా పిండి తీసుకుందాము. పోపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది అన్నమాట. పోపు అంతా పూర్తిగా వేగిపోయింది. లాస్ట్న నేను కొంచెం ఇంగు వేస్తున్నాను, అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం మనం తీసుకున్న రైస్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. ఈ తాలింపులోనే వేసుకుంటే బాగుంటుంది. వేసేసుకుని వేగిన తాలింపుని ఆయిల్తో సహా మనం తీసి పెట్టుకున్న రైస్లో కలిపేసుకుందాం. వేసేసి మళ్ళీ పాన్ స్టవ్ మీద పెట్టుకుని దానిలో చింతపండు రసం వేసాను. ఈ చింతపండు రసంలో మనం ఆల్రెడీ పోపులో కొంచెం ఉప్పు వేసి పెట్టేసాం కాబట్టి ఎక్కువ కాకుండా ఈ చింతపండుకు సరిపడా కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, తర్వాత చిటికెడేమో షు అంటే ఒక స్పూన్ షుగరు, ఒక చిన్న బెల్లం ముక్క చితక్కొట్టి వేసుకుందాం. చూడండి, అంటే నేను చేసే పద్ధతి అనమాట. ఇలా చింతపండు ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం ఉప్పు చిటికెడ, ఎక్కువ కాదు, కొంచెం పసుపు, అలాగే చిన్న బెల్లం ముక్క చితక్కొట్టి వెయ్యాలి. ఇప్పుడు ఇంగువ వేస్తున్నాను, ఎందుకంటే పోపులో కూడా ఇంగు వేసాం కాబట్టి చింతపండులో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. కంపల్సరీ బెల్లము ఒక హాఫ్ స్పూన్ షుగరు మాత్రం వెయ్యాలి పులిహోర పచ్చడికి. అప్పుడే దాని టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అదిగో బెల్లం చితక్కొట్టి వేస్తున్నాను. తర్వాత ఇది బాగా ఉడికించాలన్నమాట. అంటే చింతపండు అంతా కూడా దగ్గరగా అంటే గ్రేవీలాగా అయ్యే వరకు కూడా దగ్గరగా గ్రేవీలాగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం అంటే ఒక హాఫ్ స్పూను షుగర్ కూడా వేసుకుందాం. ఇలాగ బాగా కలుపుతూ ఉండాలన్నమాట. అంటే కొంచెం దగ్గర ఉంటేనే బెటరు. ఇది చింతపండు పులుపు ఉడికించేటప్పుడు కొంచెం దగ్గర ఉంటేనే బెటరు, అంటే మాడకుండా ఉంటుంది అన్నమాట. ఈలోపు చింతపండు గుజ్జు ఉడికేలోపు మనం పోపు వేసుకున్న రైస్ని బాగా కలిపేసుకుంటే ఏమవుద్దంటే పసుపు తర్వాత ఆయిల్ కూడా చక్కగా అన్నానికి అంతా పట్టి అన్నం ప్రతి మెతుకు విడివిడిగా ఉంటుంది అన్నమాట. చక్కగా పట్టేసి ఉంటుంది ఆయిలును పసుపును, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చింతపండు గుజ్జు దగ్గరగా వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. దానిలో కొంచెం మనం ఇంకా వేయాల్సింది ఏంటంటే కొంచెం ఒక హాఫ్ స్పూను షుగర్ మాత్రం వెయ్యాలి. ఇంకా మిగతావన్నీ వేసేసాము. మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను షుగర్ వేసుకుందాం. వేసుకుని చింతపండు గుజ్జు అంతా బాగా ఉడికే వరకు ఉడికించుకుందాం. ఓకేనా? చూడండి దగ్గర పడిపోతుంది. చాలా వరకు చాలా వరకు కాదు, మొత్తం దగ్గర పడిపోయింది. ఇంకా ఈ చింతపండు గుజ్జుని మనం ఏం చేద్దామంటే ఆల్రెడీ పోపు వేసి కలిపించిన రైస్లో ఇది వేసేసుకుందాం. వేసేసుకుని పూర్తిగా చక్కగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ పులిహోర రెడీ అవుతుంది. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి. ఇది అంటే ఆలయాల దగ్గర పులిహోర చేస్తారు కదా, ఆ టేస్ట్ వస్తుంది మీకు.
ముందు కొంచెం పక్కకు ఉంచుకుని ఫస్ట్ సరిపడా వేసుకుని తర్వాత కొద్దిగా పక్కన ఉంచుకోవాలి. ఎందుకు అంటే ఒకవేళ పులుపు చాలకపోతే అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. సరిపోయిందంటే దాన్ని పక్కన ఉంచుకోవచ్చు, మళ్ళీ వేరే రైస్ కూడా కలుపుకోవచ్చు దానిలో. అందుకని తప్పనిసరిగా కొద్దిగా మాత్రం పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చి కరిపా కరివేపాకు వేస్తున్నాను చూడండి. ఆయిల్లో కరివేపాకు వేయలేదు, మీరు గమనించారా? ఇలాగా పచ్చి కరివేపాకు అన్నంలో వేస్తే ఏమవుద్దంటే దాని ఫ్లేవరు అన్నానికి పట్టి మంచి స్మెల్తో కూడిన టేస్ట్ ఉంటుంది అన్నమాట. పులిహోర ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను కదా మీకు, అదేంటంటే అది టెర్రస్ గార్డెన్కి మొక్కలకు నీళ్ళు పెట్టేది అనమాట స్ప్రేయరు. దాంతో అది ఫోర్స్ఫుల్గా వస్తుంది కదా వాటర్, దాంతో ఏసీ ఇది కడుగుతున్నాను చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. దాని ఎండింగ్ ఏమో బకెట్ వాటర్లో పెట్టాము.